హలో అండి, welcome to Vasantha's world. బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే దోసకాయతోటి కర్రీ అనమాట. ఏంటి దోసకాయతో కర్రీయా అనుకుంటున్నారా? చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు దోసకాయతో రోటి పచ్చడి చేసుకుంటాం కదా, సో ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని తిరగమాత దినుసులు వేసేసుకోవాలన్నమాట. అదే తాలింపు దినుసులు, పచ్చెనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు కరివేపాకు చిటపాట్లాడిన తర్వాత ఎండుమిర్చి. ఈ కర్రీలో ఎండుమిర్చి మంచి టేస్ట్ ఇస్తుంది, దీన్ని మాత్రం స్కిప్ చేయొద్దు అసలు. సో ఎండుమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు దాన్ని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత పసుపు అలాగే ఉప్పు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు, టమాటాలు బాగా పండినవి తీసుకోండి. మీకు నాటు టమాటాలు దొరికితే అవి తీసుకోండి, టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది, హైబ్రిడ్వి కాకుండా. సో టమాటాలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి విత్తనాలతో వేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ నేను తీసుకున్న దోసకాయలు ఏంటి అంటే విత్తనాలు చేదుగా ఉన్నాయి, దోసకాయ మంచిగానే ఉందన్నమాట. సో అందుకని నేనైతే విత్తనాలు తీసేసి వేసాను. సో ఇలా దోసకాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులో ఉప్పు, కారము, ఫస్ట్ ఉప్పు వేసాం కదా, సో అది చూసుకొని ఇప్పుడు మనకి కర్రీకి సరిపోయేంత ఉప్పు వేసుకోండి. కారము అలాగే ధనియాల పొడి అది కూడా వేసి ఒక టూ మినిట్స్ కారము ధనియాల పొడి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు కర్రీకి కన్సిస్టెన్సీకి సరిపోయేంత వాటర్ వేసేసుకోవాలి. అలా వాటర్ వేసేసుకొని లిడ్ పెట్టేసుకొని కర్రీని అయితే సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడకనివ్వండి. సో మనకి ముక్క పట్టుకుంటే మెత్తగా అవ్వాలన్నమాట. ఇందులో విత్తనాలు ఉంటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకెందుకో చేదుగా ఉన్నాయి ఈ మధ్య, ఏ దోసకాయలు తీసుకున్నా అంతే, లోపల చేదుగా ఉంటున్నాయి, పైన బాగానే ఉంటుంది. సో అదంతా ముక్కలు మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమే. ఒక్కసారి ట్రై చేయండి ఈ కర్రీ, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడు దోసకాయతో రెగ్యులర్గా రోటి పచ్చళ్ళే చేసుకుంటాం కదా, అప్పుడప్పుడు ఇలా కర్రీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. సో ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.